Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా మంథనిలో వినాయకుడిని ఎలా ఊరేగించారు, ఎలా నిమజ్జనం చేశారో మీతో షేర్ చేస్తున్నాను. మీకు అర్థమైపోయి ఉంటుందండి ఫోటోలో రామ మందిరం, అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరాన్ని తయారు చేసి వినాయకుడిని పెట్టి ఆటపాటలతో ఘనంగా ఊరేగిస్తూ నిమజ్జనం చేశారండి. వీళ్ళందరూ రామ మందిరం తయారు చేయటానికి 3 రోజుల సమయం పట్టిందటండి. 3 రోజులు డే అండ్ నైట్ కష్టపడి భక్తితో శ్రద్ధతో వీళ్ళందరూ కూడా రామ మందిరాన్ని అయితే తయారు చేశారు. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలా ఏదో ఒక స్పెషల్ కంటెంట్తో అయితే వినాయకుడిని తీసుకుని వెళ్తారు. సో ఈ ఇయర్ వచ్చేసి అయోధ్య రామ మందిరం. లాస్ట్ ఇయర్ ఏమో కోకోనట్లో వినాయకుడిని తీసుకెళ్లారు. మీకు పిక్ చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా వినాయకుడిని కోకోనట్లో పెట్టి ఊరేగిస్తూ నిమజ్జనం చేశారు. సో వీళ్ళందరికీ వినాయకుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ కోకోనట్లో వినాయకుడు నచ్చిందా, రామ మందిరంలో నచ్చిందా నాకు కామెంట్ చేయండి. Thanks for watching.